మన సినిమా రంగంలో ఎంతోమంది ఆర్టిస్టులు వివిధ రకాల పాత్రలతో సినిమా రంగంలోకి అడుగుపెట్టి తమ నటనతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి ఎందరో ఆర్టిస్టుల గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చాము. వాళ్ళ సినీ వ్యక్తిగత ప్రయాణాల గురించి కూడా మాట్లాడుకున్న నేపథ్యంలోనే అలా కీర్తి ప్రతిష్టలు గడించిన ఎంతోమంది గొప్ప గొప్ప నటులు, నటీమణులు అర్ధాంతరంగా కన్నుమూశారు అన్న వార్తలు కూడా ప్రతి ఒక్కరిని విషాదంలో నెట్టివేసిందని చెప్పాలి. ఈ మధ్య కాలంలో మన తెలుగులోనూ ఎంతోమంది సీనియర్ ఆర్టిస్టులను కోల్పోయాము. అలాంటి విషాదకరమైన వార్తల నుంచి పూర్తిగా తేరుకోకముందే ఇప్పుడు ఇంకొక షాకింగ్ సంఘటన. ఐదేళ్ల వయసులో చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగు ఆ రోజుల్లోనే చైల్డ్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపుని, కీర్తి ప్రతిష్టల్ని సంపాదించుకుంది. ఇక ఆ తర్వాత కట్ చేస్తే హీరోయిన్గా, అంతేకాకుండా సపోర్టింగ్ యాక్ట్రెస్గా, ముఖ్యంగా చెల్లెలి పాత్రల్లో చెయ్యాలి అంటే ఈమె తర్వాత ఎవరైనా అంటుగా ఎంతో మంచి గుర్తింపుని, అవార్డులని సొంతం చేసుకున్న ప్రముఖ సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్ కన్నుమూసింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. మరి ఇంతకీ ఆ యాక్ట్రెస్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ హీరోయిన్, ఆ child artist cum heroine cum supporting actress ఎవరో కాదండి, నసీమా. ఈ పేరుకి పరిచయం అవసరం లేదని అంటాను నేను. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభైలోనే చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి ఆ తర్వాత ఎనభై వరకు చైల్డ్ ఆర్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక దశలోను, ఆ తర్వాత హీరోయిన్గా ఓ దశలోను, తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించింది. బాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంది. ఇండస్ట్రీకి చెందిన ఎందరో స్టార్ హీరోల సరసన హీరోయిన్గా మరియు చెల్లెలుగా మరియు కూతురుగా కూడా నటించడంతో సినిమా రంగంతో విడదీయరాని అనుబంధం ఉంది ఈమెకి అని చెప్పాలి. మరి అలాంటి నసీమా గారి వ్యక్తిగత జీవితం మరియు సినీ ప్రయాణం గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే, అయితే ఈవిడ మార్చ్ ఇరవై ఐదవ తారీఖు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ముంబైలో పుట్టింది. నిజానికి ఈవిడ కుటుంబ నేపథ్యం అంతా అప్పట్లోనే సినిమా రంగంలో ప్రముఖ నటీమణులుగా రాణించిన వాళ్లే. ముఖ్యంగా ఈవిడ అమ్మమ్మ షరీఫా బాయ్, అంతేకాకుండా ఈవిడ అత్త హుసానా బాను హిందీలో ఎన్నో సినిమాల్లోనూ, అంతేకాకుండా బెంగాలీలో కూడా ఎన్నో సినిమాల్లో హీరోయిన్లుగా నటించి కీర్తి ప్రతిష్టలు గడించిన వాళ్ళు. అలా మొదటి నుంచి సినీ ప్రభావం తన మీద ఉండడం వలన తను ఐదేళ్ల వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టింది. ఇక పంతొమ్మిది వందల యాభై మూడులో పట్టా అన్న సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా బేబీ చాంద్గా గుర్తింపు సంపాదించుకుంది. అలా బేబీ చాంద్ అన్న పేరుతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి పట్టా, బీరాజ్ బాహు, దేవదాస్, గరం కోట్ వంటి సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించడం జరిగింది. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరియర్ని ప్రారంభించి హిందీలో ఎన్నో సినిమాలలో నటించిన తర్వాతే ఇక హీరోయిన్గా కూడా తన ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. అలా పంతొమ్మిది వందల యాభై ఐదు వరకు చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించిన ఆమె కట్ చేస్తే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రిన్స్ సాబా అన్న సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైంది. ఇక ఆ తర్వాత ఓమర్ చాంద్, టవర్ హౌస్, జిద్ది వంటి సినిమాల్లో హీరోయిన్గా నటించింది.
ఆ తర్వాత లీడ్ యాక్ట్రెస్గా బాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలలో, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే హీరోలకి చెల్లెలి పాత్రలో నటించాలి అంటే నజీమా తర్వాత ఎవరైనా అన్నట్లుగా సహజ సిద్ధమైన నటనతో ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. అలా బాలీవుడ్ ఇండస్ట్రీలో బాలీవుడ్ ఇండస్ట్రీ సిస్టర్గా గుర్తింపు సంపాదించుకుంది అప్పట్లోనే. ఆ విధంగా దాదాపుగా యాభైకి పైగా సినిమాలలో నటించడం జరిగింది. ఇక ముఖ్యంగా ఈమె నటించిన సినిమాల విషయంలోకి గనక వెళ్ళినట్లయితే మాంచల్, సన్యాసి, రంగా రంకుష్, బద్నా, నాటక్, ఫౌజీ వంటి సినిమాల్లోని నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది.
దోయార్.
అంతేకాదు బెస్ట్ బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఫిల్మ్ఫేర్ అవార్డులని కూడా అందుకుంది. అలాంటి నజీమా తన చిన్న వయసు నుంచి హీరోయిన్గా, ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఎన్నో ఏళ్లు సినిమా రంగానికి పనిచేసింది. ఇక ప్రస్తుతానికి ఆవిడ వయసు డెబ్బై ఏళ్ళు. ఈ మధ్య కాలంలోనే గత కొన్నాళ్లుగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె గుండెపోటుతో కన్నుమూసింది అంటూ కుటుంబ సభ్యుల ద్వారా తెలియవచ్చిన వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఇక విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు ఆమె కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గుర్తింపు సంపాదించుకుని ముఖ్యంగా బాలీవుడ్ సిస్టర్గా తనదైన నటనతో ప్రేక్షకులందరినీ అలరించిన ప్రముఖ senior most child artist cum heroine cum supporting actress అయిన నజీమా ఇక లేదు అన్న వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె ధైర్యాన్ని, ఇంత గొప్ప నటీమణి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.